Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ నీటిలో ఇసుక బండలు అవుతున్న రెండు కోడెలు, ఆరు పళ్ళతో ఉన్న కోడెలు అమ్మకానికి వచ్చాయి. సైజు ఒకటి అరవై సైజు ఉంది, ఇంకొకటి అరవై ఒకటి సైజుతో ఉన్న పెద్ద సైజు ఉన్న ఒంగోలు కోడలు ఫ్రెండ్స్. ఆరు పళ్ళ ఒంగోలు కోడలు అమ్మకానికి వచ్చాయి. కోడల యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం కోనేపల్లి నుంచి పంపించారు. సో పెద్ద సైజు ఉన్న ఇసుక బండ్లకి మంచి జోడి ఫ్రెండ్స్. సో ఇంకా మరిన్ని డీటెయిల్స్ కోసం రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి కోడలు ఇంకేమైనా అమ్మకానికి వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి friends. Channel number nine double five zero seven one eight five three zero. వీటి యొక్క రేట్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు చెప్పారు. రెండు లక్షల ఇరవై వేలు రేటు, ఇంకా తగ్గ అవకాశం ఉంది. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. Thank you.